న్యూ ఇయర్ వచ్చేస్తుందని చెప్పేసి గెంతులు వేసుకుంటూ కూర్చోవడం కాదండి. ఓ పెద్ద పెద్ద గోల్స్ పెట్టేసుకుంటారు. December 31st, December జనవరి 1 వచ్చేటప్పటికి అన్నీ మర్చిపోతుంటారు. సంక్రాంతికి క్రాంతి చూడాలనుకుంటారు, అది కూడా భ్రాంతి అయిపోతుంది. మళ్ళీ యాజ్ యూజువల్గా మన లైఫ్లో రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోతాం. పెద్ద పెద్ద భయంకరమైన గోల్స్ పెట్టేసుకుని సాధించకపోవడం కంటే చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి, ఈజీగా అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం పెద్దది పెట్టుకోండి, అది ఈజీ కూడా అయిపోతాయి. పెద్ద గోల్ అంటే it is a series of small goals brought together అని అర్థం. పెద్ద గోల్ పెట్టుకుని ఆ గోల్ నేను సాధించలేని బాధపడుతూ భయపడుతూ కూర్చోవద్దు. పెద్ద గోలును ముక్కలు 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 ముక్కలుగా విరగొట్టుకుని ఏ ముక్కగా ఆ ముక్క ఫినిష్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా you become a monarch. చాలామంది ఏం చేస్తారంటే చాలా స్ట్రిక్ట్గా, చాలా ప్లాన్డ్గా చాలా చేసేసి ఏది చేయరు. చాలా విపరీతంగా ప్లాన్డ్గా ఉంటారండి. ఆ ప్లాన్ వీళ్ళు ఫాలో అవ్వలేరు, అంతే డిప్రెషన్లోకి వచ్చేస్తుంది. నాలో తేడా ఉంది, అసలే బాగాలేనా, అందంగా లేనా, అంత అయిపోయింది నా లైఫ్ అని చెప్పేసి. ప్లాన్డ్గా ఉండండి. పెద్ద పెద్ద గోల్స్ పెట్టేసుకుని చిన్న పని కూడా చేయకపోతే ప్రాబ్లం. చిన్న గోల్ పెట్టుకుని చిన్నది ఫినిష్ చేసేయండి, ఆ తర్వాత చిన్న గోల్ పెట్టుకుని చిన్నది ఫినిష్ చేసింది. ఏ చిన్న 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 ఇంతే ఒకటి ఇంతే అని విశ్వరూప సందర్శనం చూపించడానికి వీలవుతుంది. ఒక వ్యక్తి నార్మల్గా క్యాజువల్గా మీరు అలా వెళ్ళిపోతే చాలండి. పని తర్వాత పని, గోల్ తర్వాత గోలు, గోలు లేని జీవితం గోలగోల అవుతుందని చాలాసార్లు చెప్పాను. ఏ గోలు లేకపోతే గాలి ఎలా వెళ్తే అలాగే నువ్వు వెళ్తావు, తెరచాప గాలి ఎలా తీసుకెళ్తే అలాగే వెళ్ళిపోతావు. అలా కాకుండా గోల్ ఉంటే నువ్వు ఎక్కడికి రావాలని గోల్ ఉంది, ఎక్కడికి వెళ్ళాలని గోల్ ఉంది, ఏం చేయాలని గోల్ ఉంది, ఏ బస్సు ఎక్కాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఏ ఫ్లైట్ ఎక్కాలి, ఏ చదువు చదువుకోవాలి, ఏమి తినాలి, ఏ స్పెసిఫిక్ గోల్ నీకు ఉన్నప్పుడు ఆ గోల్ ఓరియంటెడ్లో బ్రెయిన్ అంతా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది, ఆ పనులు ఫినిష్ అవుతాయి. బట్ నిరంతరం కన్సిస్టెన్సీ కావాలి. నిరంతర ఫలే కృషే ఫలి, నిరంతర ప్రయత్నే ఫలి. ఈరోజు ప్రయత్నం చేసి ఆంధ్రులు ఆరంభసూరులు ఈరోజు బాగా ప్రయత్నం చేసేసి ఆ మన్నాడు హ్యాపీగా ఓటీటీలో సినిమాలు చూస్తున్నాం, వెబ్ సిరీస్ చూస్తూ కూర్చుంటే సక్సెస్ ఎలా వస్తుందండి? నాకు అర్థం కావడం లేదు. లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకున్నా, భార్యని ప్రేమించాలనుకున్నా, పిల్లల్ని బాగా పెంచాలనుకున్నా, ఏదైనా సరే it's a continuous effort అండి. పట్టరాదు పట్టు విడవరాదు పట్టు నేను బిగే పట్టవలను పట్టు విడివిడి కంట జర జచ్చుట మేలరా విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా.
ఉడుం పట్ల పట్టుకోవాలి, బట్ ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ పోవాలి, ఏ వీక్ పని ఆ వీక్ చేసుకుంటూ పోవాలి, ఏ నెల పని ఆ నెల చేసుకోవాలి. చిన్న చిన్న పనులు చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ కరోనా టైంలో సుమారు 30-35 క్వాలిఫికేషన్స్ నేను ఎక్వైర్ చేశాను. వెరీ క్యాజువల్, స్టార్ట్ అయితే అయిపోతుంది, స్టార్ట్ అయితే అయిపోతుంది. అలాగే స్పైసీ సెక్స్, ఇది చాలా హార్ట్ కోర్ అని ఇంగ్లీష్ ఒక పుస్తకం, ఒక 2-3 తెలుగు పుస్తకాలు సాఫ్ట్ కాపీసు, ఒక 13-14 ఇంగ్లీష్ పుస్తకాలు క్యాజువల్గా రోజుకు ఒక ఆర్టికల్ రాయడం మొదలుపెట్టాను అంతే. ఆటోమేటిక్గా బుక్లు అయిపోయినాయి ఇవన్నీ కూడా. బుక్ అంతా అవ్వాలా అని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, అయ్యి బాబోయ్ ఈ బుక్ ఏం రాస్తాంలే, టైం సరిపోదు, ఖాళీ ఉండదు అనిపిస్తుంది. పొద్దున్నే తెల్లవారుజామున కూర్చోవడం, ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత రాయడం. అది ఫినిష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్, ఆ ఫినిష్ అయితే నెక్స్ట్, ఒకసారి 2 ఆర్టికల్స్ అయ్యి, ఒకసారి 3 ఆర్టికల్స్, ఒకరోజు ఒక ఆర్టికల్ అయ్యింది. ఇవన్నీ కలిపి కూర్చుని ఏం చేస్తానంటే, నేను ఒక ఈ బుక్కులు సంబంధించిన నాకు సాఫ్ట్వేర్ కొనుక్కున్నాను. ఆ సాఫ్ట్వేర్లో ఎడిటింగ్లు చేసేవాను, బొమ్మలు పెట్టడం, ఫోటోలు పెట్టడం, మరొకటి. ఆ ఎడిటింగ్లకి ఎక్కువ టైం పెట్టేసేది. అంటే అనుకుంటే అయిపోతుంది, అనుకోకపోతే వెబ్ సిరీస్ గుర్తొస్తుంది. వెబ్ అనేది చూడండి, వెబ్ అంటే ఏంటి? సాలిగూడి. వెబ్ సిరీస్ అంటే ఏంటి? సాలిగూడిలోని ఇరుక్కుని ఆడే బాధపడ్డాడు, ఈడు బాధపడ్డాడు, ఈ క్రైము, ఈ మిస్టరీ, ఆడు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్, ఈడు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ అని చెప్పేసి ఆ చెప్తుంటే ఆ వెబ్ ఈ సాలె గూడులో పెట్టుకుని గిలగిల గిలగిల కొట్టుకుంటూ అది మన జీవితాలకు అన్వయించుకుని ఏడుతూ కూర్చుంటూ ఏడిపిస్తూ కూర్చుండడమే వెబ్ సిరీస్ అంటే. వెబ్ సిరీస్ డబ్బు సిరీస్ అని. వాడికి డబ్బు వస్తుంది, నువ్వు వెబ్లో ఇరుకు చేస్తావు అనమాట. నీకు అవసరమైనప్పుడు ఎంటర్టైన్మెంట్ కంపల్సరీ కావాలి. ఎంటర్టైన్మెంట్ కోసం నువ్వు బతకొద్దు. నీకు ఎప్పుడైనా రిలాక్స్ అయినప్పుడు, ఎప్పుడైనా నీకు ఎంటర్టైన్మెంట్ కావాల్సి వచ్చినప్పుడు ఎంటర్టైన్మెంట్ నీకు తీసుకో. ఆ టైంలో కూడా నువ్వు ఏదైనా పుస్తకాలు చదువుకోవచ్చు, పుస్తకాలు కాదు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేసుకో, ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవచ్చు, కూరలు తరుక్కోవచ్చు. నేనైతే యోగా చేస్తూ ఉంటాను. మార్నింగ్ గంట 10 నిమిషాలు వాకింగ్ చేస్తాను. ఈవినింగ్ కన్నా ఏదైనా ఎంటర్టైన్మెంట్ చూడవలసి వచ్చినట్టు కంపల్సరిగా ఒక ట్రెడ్మిల్ చేయడమో, ఫిజికల్ యాక్టివిటీ చేయడమో, యోగా చేయడమో చేయకుండా ఎంటర్టైన్మెంట్ మనకి కుదరదండి. టైం వేస్ట్ అయిపోతుంది, వేస్ట్ టైం వేస్ట్ అయిపోతుంది. అంచేత చిన్న చిన్న ప్రయత్నాలు రోజుకు 1% చొప్పున మారితే ఒక సంవత్సరం అయ్యేటప్పటికంటే మీలో 36 రెట్లు గ్రోత్ వస్తుందటండి. 36 రెట్ల మీకు సక్సెస్ వస్తుందట. రోజుకు 1% చొప్పున కానీ మీలో డిక్లైన్ అయితే వచ్చే సంవత్సరానికి నువ్వు ఏ లెవెల్లో ఉన్నావో ఆ లెవెల్ నుంచి జీరోకి వచ్చేస్తావట. కాబట్టి ప్రయత్నం ఎంతైనా సరే కరెక్ట్గా చేయండి. ఎంత ప్రయత్నం మొదలుపెట్టి ఏది చేయకపోవడం కంటే చిన్నది పెట్టుకోండి, దాన్ని పెద్ద చేయండి, దాన్ని పెద్ద చేయండి, resize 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 the goal. ఆటోమేటిక్గా మీరు లోజర్ సైకిల్ నుంచి విన్నర్ సైకిల్కి వచ్చేస్తారు. ఆటోమేటిక్గా ఒక జీరో హీరో అవుతాడు. మీరు టపా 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 మీరు ఎత్తు మీద ఎత్తు, ఎత్తు మీద ఎత్తు ఎక్కుతూ ఐన్స్టీన్ లాగా సైంటిస్ట్ అవ్వచ్చు, లేదంటే మన హిమాలయ పర్వతాలను, ఎవరెస్ట్ కూడా రెస్ట్ తీసుకుంటే ఎక్కేయచ్చండి. కొంచెం దూరం వెళ్ళడం, రిలాక్స్ అవ్వడం, కొంచెం దూరం వెళ్ళడం, రిలాక్స్ అవ్వడం, బాగా పనిచేయడం, రిలాక్స్ అవ్వడం. ఇది కూడా రకరకాల సైకాలజీ టెక్నిక్స్ అండి. వర్క్ అండ్ రిలే ఎక్స్పెరిమెంట్స్ అంటారు. వర్క్ చేసి రిలాక్స్ అవ్వడం, వర్క్ చేసి రిలాక్స్ అవ్వడం, వర్క్ చేసి రిలాక్స్ అవ్వడం. మధ్య మధ్యలో ఫ్యూ మినిట్స్ అలా మనం బ్రేక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళావంటే నువ్వు చేసినట్టు అనిపించదు, నీ మైండ్కి బాడీ కూడా రిలాక్స్ అవుతుంది. నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉంటావు, ముందుకు ఎప్పుడు వెళ్ళిపోయావు కూడా తెలియదు, వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత ముందుకు వచ్చానో అనిపిస్తుంది. అంతేగాని December 31 పెద్ద గోల్స్ పెట్టేసుకుని తాగుడు మానేస్తాను, సిగరెట్ మానేస్తాను, కోటి సంపాదించేస్తాను, రియల్ ఎస్టేట్లో ఇంత అయిపోతాను అంత అయిపోతాను, ఊరికనే మందు కొడుతూ కబీర్ దాసులు అయితే బీరు తాగుతూ కబీర్ దాసులు అయిపోతూ పిజ్జాలు తింటూ ఇంకోలాగా మారిపోతూ, ఆ మాట అనకూడదులేండి, మళ్ళీ మనోభావాలు దెబ్బతింటాయి. అలాగ అనుకోవడం బదులు సింపుల్గా మీరు ఏం సెలబ్రేట్ చేసుకుంటే ఎవ్రీడే సెలబ్రేట్ చేసుకోండి. ఓన్లీ December 1, 31 జనవరి 1 కాదండి, నిరంతరం ఉందిలే మంచి రోజు ముందు ముందుగా. ఎందుకంటారంటే ఎవ్రీడే ప్రతి దినం కూడా సంతోషమే ఉందిలే మంచి రోజు ముందు ముందుగాని హోప్ క్రియేట్ చేస్తున్నానంటే ప్రతిరోజు కూడా ఆనందపడాలి. ప్రతి దినము వసంత దినమే అనే పాటలాగా, ఘంటసాల పాటలాగా ప్రతిరోజు ప్రతి రేయి ప్రతి పగలు కూడా ఇది నీకు అద్భుతం. ఈరోజు నువ్వు లేచావు అంటే నీకు ఒక అద్భుతమైన జరుగుతుంది. సన్ రైజ్, సన్సెట్ అయ్యేటప్పటికి నువ్వు రిలాక్స్ అయ్యావు, మళ్ళీ ఉదయం లేచేటప్పటికి దుమ్ము దులుపుకుని మొదలుపెట్టు. అంతేగాని జనవరి 1 happy new year happy new year, నీ కర్మ. నువ్వు ఎప్పుడైనా హ్యాపీగా ఉండి చచ్చావేంటి? నిరంతరం హ్యాపీగా ఉండు, నిరంతరంగా ఆనందంగా ఉండు. Be feel happy, make others happy, be love yourself, love others also. నిన్ను నువ్వు ప్రేమించుకో, ఎదురుని ప్రేమించు. నువ్వు నిన్ను లవ్ చేసుకో, ఎదురుని లవ్ చేయి. నువ్వు హ్యాపీగా ఉండు, ఎదురుని హ్యాపీగా ఉంటుంటే నువ్వు బతుకు, ఎదురుని బతికించు. నువ్వు బతకు, ఎదురుని బతుకుతుంటే కాలు పట్టి పీకేస్తుంటావు. మంచి చేయండి. పరోపకార పుణ్యాయ పరపీడనాయ పాపాయ అనేది హిందూ సంస్కృతిలో చెప్పినట్టుగా వీలైనంత వరకు మంచి చేస్తుంటే నీకు వాళ్ళందరి బ్లెస్సింగ్స్ వస్తాయి. కౌంట్ your blessings అంటాం. కాబట్టి జరిగిందంత వదిలేసేయండి. ఇప్పుడు December 31 వస్తుంది, జనవరి 1 వస్తుంది, ఉగాది వస్తుంది. భారతదేశంలో పండగలకి ఏం కొదవలేదు. ప్రతిదానికో గ్రీటింగ్స్ పంపించమన్నారు. అవి కాదండి. నువ్వు అనుకుంటే ఆనందలహరి, జీవితం బాగుండాలనుకుంటే ప్రేమలహరి, నువ్వు లుక్ బాగుండాలంటే సౌందర్యలహరి, looking good, feeling good, being good. ఈ మూడు గుడ్లు అంటే సౌందర్యలహరి, ఆనందలహరి, ప్రేమలహరి, మూడు అంటే జీవితం వెరీ వెరీ గుడ్ అవుతుంది. అప్పుడు నువ్వు సక్సెస్ కోట్లు సంపాదిస్తే సక్సెస్ కాదండి. నువ్వు చేసే పనిలో ఆనందం పడి ఆ పని పూర్తయ్యి అది నలుగురికి ఉపయోగపడ్డం కానీ నీకు నీ కుటుంబానికి ఉపయోగపడితే that you are the successful person. కోటీశ్వర్లు అందరూ ఆనందంగా ఉన్నారు అనుకుంటున్నారా? కోటి రూపాయలు పెట్టి కారు కొన్నాడు, కోటి రూపాయలు పెట్టి కారు కొన్నాడు అని అనుకుంటున్నారు మీరు. కోటి రూపాయలు అప్పు ఉంది అతనికి.
ఓ బిల్డింగ్ కొన్నారు, 3 కోట్లు పెట్టి బిల్డింగ్ కొన్నారు, 3 కోట్లు బిల్డింగ్ అన్నారు కాబట్టి 3 కోట్లు 30 సంవత్సరాలు తీర్చలేడు. ఆ విషయం మర్చిపోతారు మీరు. సంపద వేరండి, డబ్బు ఉండడం వేరు. మీరు సంపదవంతులు అవ్వాలంటే మీరు చక్కటి ఎఫర్ట్ క్రియేట్ చేసుకుంటారండి. ఊళ్ళో వాళ్ళ సొమ్ములు సరుకులు బాగున్నాయా లేదా లేవో అని ఫీల్ అవ్వద్దు. మీకు ఏది అవసరమో ఆ వస్తువు కొనుక్కోండి, ఏ బట్టలు అవసరమో ఆ బట్ట కొనుక్కోండి. మీ శరీరానికి మనసుకి ఏ భోజనం కావాలో అది మాత్రమే తినండి. దేని కూడా అతిగా ఆశించడం కానీ, అతిగా వెంపర్లాడటం కానీ, ఎదరోళ్ళని చూసి కంపేర్ చేసుకోవడం కానీ, ఆడికుందో నాకు లేదని ఫీల్ అవ్వద్దు. నీకు ఏది అవసరం అది నువ్వు సంపాదించుకో, వచ్చేస్తుంది అనుకో, వచ్చేస్తుంది. గట్టిగా అనుకో, వచ్చేస్తుంది. దాని ప్రయత్నం కావాలి. అదేమన్నాను, నిరంతర ప్రయత్నే ఫలి. కన్సిస్టెన్సీ, ఇంగ్లీష్లో కన్సిస్టెన్సీ, కన్సిస్టెన్సీ. నిరంతర ప్రయత్నే ఫలి. పట్టరాదు పట్టి విడవరాదు, పట్టి నేను బియ్య పట్టవలను పట్టు విడవటి కంటే జరజచ్చ మేలరా విశ్వదాభిరామ.